ప్రపంచంలోని వాణిజ్యానికి అత్యధికంగా ఉపయోగించబడే కరెన్సీ అమెరికన్ డాలర్. దీన్ని యుఎస్ డాలర్ అని కూడా అంటారు. దీని తర్వాత యూరో మరియు చైనీస్ యువాన్ రెండవ స్థానంలో ఉన్నాయి. ఇప్పుడు ట్రంప్ విధిస్తున్న అధికమైన పన్నుల వలన దేశాలకు ఈ డాలర్తో తలనొప్పిగా ఉంది. కాబట్టి ఇప్పుడు కొన్ని దేశాలు కలిసి మరొక కొత్త కరెన్సీలో లావాదేవీలు చేద్దామనే నిర్ణయంలోకి వచ్చాయి. ఇప్పటికే కొన్ని దేశాలు బ్రిక్స్గా ఏర్పడి ప్రపంచంలో డాలర్తో ఆధిపత్యాన్ని తగ్గించాలని అందరూ కలిసి ఒక కరెన్సీ వాడదామనే నిర్ణయంలోకి రావాలని ఆలోచనలు చేస్తున్నాయి. వీళ్ళు ప్రకటన గ్రంథంలో ఉన్న 10 మంది రాజులుగా భావించబడుతున్నారు, లేదా ఆల్రెడీ అవి కొన్ని ఐరోపా ప్రాంతాలుగా భావించబడుతున్నాయి. బైబిల్ పండితులు తరచుగా నాటో మరియు యూరోపియన్ యూనియన్ను బైబిల్లోని దానియేలు గ్రంథంలో మరియు ప్రకటన గ్రంథంలో చెప్పబడిన పునరుద్ధానం పొందిన రోమా సామ్రాజ్యంగా అభివర్ణిస్తున్నారు. చివరి రోజులలో 10 దేశాల కూటమి ప్రపంచాన్ని శాసిస్తుందని ఉన్న ప్రవచనాన్ని వారు ఈ యూరోపియన్ కూటమితో పోలుస్తారు. రీసెంట్గా అమెరికా మరియు యూరోప్ దేశాలైన నాటో కూటమి రష్యా దగ్గర చమురు కొనొద్దు అని చైనా, ఇండియా, బ్రెజిల్ వంటి బ్రిక్స్ దేశాలను హెచ్చరిస్తున్నాయి. కానీ ఇండియా, చైనా వంటి దేశాలు మాత్రం మా దేశ ప్రయోజనాలే మాకు ముఖ్యం అన్నట్లుగా రష్యా నుండి తక్కువ ధరకే చమురు కొంటూనే ఉన్నాయి. బ్రిక్స్ కూటమిలోని దేశాలన్నీ పాశ్చాత్య దేశాల ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఒకరికొకరు సహకరించుకుంటున్నాయి. పరిస్థితులు చూస్తే ప్రపంచం రెండుగా చీలడానికి సిద్ధం అయ్యేలా కనిపిస్తుంది. రెండవ ప్రపంచ యుద్ధం ముందు వచ్చిన యుద్ధ పరిస్థితులు మరలా వస్తున్నాయి. రష్యాకు సపోర్ట్ చేసే దేశాలన్నీ ఒకవైపు ఉంటే అమెరికా, ఐరోపా దేశాలకు సపోర్ట్ చేసే కూటమి ఒకవైపు ఉంటుంది. వీరందరి కోరిక ప్రపంచాన్ని ఏలే సూపర్ పవర్ అవ్వాలని, అలాగే మరొకరిని అణిచివేయాలని. ఎలాన్ మస్క్ కూడా ట్రంప్తో విభేదించి కొత్త పార్టీ పెడతానంటున్నాడు. ఆ మాటలు చాలా వైరల్గా అయ్యాయి. ఇది గనక జరిగితే బీస్ట్ సిస్టమ్ అతని నుండి వస్తుందనే మాటలు వినిపిస్తున్నాయి. ఇది అతని వలన వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు, ఎందుకంటే గత వీడియోలో చూసాం, అమెరికా కూడా మృగంలోని భాగమే, ఐరోపా దేశాల వలస నుండి ఏర్పడిందే. కానీ అమెరికాను పక్కన పెట్టే ఆలోచనలో ప్రపంచ దేశాలున్నాయి కాబట్టి బీస్ట్ సిస్టమ్ అమెరికా నుండి వచ్చే అవకాశం చాలా తక్కువ. అలా అని రాదు అని కూడా చెప్పలేం. భవిష్యత్తులో ఎలాన్ మస్క్ గనక పార్టీ పెట్టి గెలిస్తే అన్ని దేశాలు అతనికి ఫేవర్గా మారినప్పుడు, అతనితో మంచి సంబంధాలు ఉన్నప్పుడు బీస్ట్ సిస్టమ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎలాన్ మస్క్ ఇప్పటికే మనిషి మెదడులో చిప్పు పెట్టే న్యూరాలింక్ వ్యవస్థ స్థాపకుడిగా, సీఈఓగా ఉన్నాడు.